రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు రోడ్డు వెడల్పు గురించి మాకు షాపులు వెనుక చేస్తామని చెప్పిండ్రు. రేపు అది కూలగొట్టి మళ్ళీ వెనుక షాపులు కట్టించి మాకు ఇస్తామని చెప్పారు. అయితే రోడ్డు వెడల్పు గురించి మేము కూడా సహకరిస్తాము, అభివృద్ధి చేస్తాను. ఆయన ముందుకు వస్తాడు. ముందుకు వచ్చే వాళ్ళను అడ్డగిస్తారు కొంతమంది. వాళ్ళకు ఏమి తెలియదు. ఇదివరకే చాలా రోజులు చాలా రోజుల ముందే ఇది వెడల్పు అయ్యే లెక్కుండే, ఇప్పటి వరకు చేయలేదు. ఇప్పుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు చేస్తాను ముందుకు వచ్చారు. అభివృద్ధి చేయనియండి, దయచేసి ఆయనకు అడ్డుకోకూడదు. అభివృద్ధి కావాల్సిందే ఇదివరకు ఎప్పుడో, కాకపోతే వాళ్ళు కొంతమంది చేయలేదు. ఇప్పుడు ఆయన చేస్తాను ముందుకు వచ్చారు, ఆయనకు సహకరిస్తాము. అదేవిధంగా ఇక్కడ మేము చెప్పులు కుట్టే వాళ్ళము, తొమ్మిది మంది ఉన్నాము. మాకు వెనుక జరిగిన తర్వాత రూములు కట్టిస్తామని చెప్పిండ్రు. అది కూడా మాకు నమ్మకం ఉన్నది ఆయన మీద. మమ్మల్ని ఏమో మోసం చేయడు, ఆయనకు తెలుసు. మేము ఇక్కడ గత ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి పని చేసుకుంటూ బతుకుతాను రోడ్డు మీద. మీరు ఇట్లా ఉండద్దు, మీకు రూములు కట్టిస్తామని చెప్పిండ్రు. ఆ నమ్మకం కూడా మాకు ఉన్నది. ఆయనకు మేము సహకరిస్తాం.